Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one sixty square yards west face house అండి. ఇది మనకి Rampally హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. చూడొచ్చు మీరు ఇల్లు ఎలివేషన్ అంతా కూడా, ఫ్రంట్ ఎలివేషన్ అంతా కూడా. ఇది twenty seven fifty three point five డైమెన్షన్స్లో ఉన్న ప్రాపర్టీ అండి. మనకి ఇంటి ముందు రోడ్ కూడా thirty feet road ఉంటుంది. One of the gated community colony అండి, చిన్న కాలనీని. సో హౌసెస్ అన్నీ ఉన్నాయి. చూడు చుట్టూ కూడా కన్స్ట్రక్షన్ అంతా నడుస్తున్నాయండి. చాలా వరకు ఇల్లు ఆక్యుపేషన్స్ కూడా అయిపోయినాయి. సో ఇది వచ్చేసి మనకు థర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ అయిందండి. థర్టీన్ ఫిఫ్టీ SFT వస్తుంది ఆల్మోస్ట్. పార్కింగ్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చున్నారు. ఇటు స్టెప్స్ అంతా కూడా మనకు గ్రానైట్ ఇచ్చారు. మనకు వాష్ ఏరియా కూడా ఇచ్చున్నారండి. చూడండి ఫ్రంట్ ఎలివేషన్ కూడా. సో ఇల్లు ఆల్మోస్ట్ అంతా రెడీ అండి, రెడీ టు ఆక్యుపై స్టేజ్లోనే ఉన్నది అండి. ఆల్మోస్ట్ అంతా మేజర్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి స్టోరేజ్ ఏరియా, సెట్ బ్యాక్ ఏరియా ఇది. మనకు హాల్ అంతా కూడా వెట్టిఫై టైల్స్ ఇచ్చున్నారండి. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు మీరు. సో ప్రైస్ విషయానికి వస్తే మనకు ఇది సెవెంటీ ల్యాక్సే చెప్తున్నారండి. చాలా రీజనబుల్ ప్రైస్లో one sixty square yard house వస్తుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయొచ్చు మనకి. Seven nine eight nine three six eight six seven number అండి. చూడు ఇది వెస్ట్ ఫేస్ హౌస్ అండి. చూడవచ్చు మనకు ఇక్కడ నార్త్ సైడ్కి ఒక డోర్ అయితే ఇవ్వడం జరిగింది. పూజా రూమ్ కూడా ఇచ్చున్నారండి. ఇది ఈశాన్యంకే ఉన్నది. అలాగే ఇక్కడ చూడొచ్చు మనకి కిచెన్ కిచెన్ ఏరియా అనేది. కిచెన్ దగ్గర కూడా ఒక డోర్ అయితే ఇచ్చున్నారు. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఉన్నదండి. చూడండి ఇది వాష్ ఏరియా కిచెన్ ఏరియా దగ్గర చూడొచ్చు. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు మీరు. ఎంత హౌస్ ఎలివేషన్ అండి. లైట్స్ ఇన్బిల్ట్ లైట్ కూడా ఇచ్చున్నారు. మీరు ఈ హౌస్ వచ్చేసి చూడొచ్చు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇన్బిల్ట్ లైటింగ్ అంతా ఇచ్చున్నారు చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి.
సో ఎవరైనా ఈ ప్రాపర్టీ గురించి ఇంట్రెస్ట్ ఉండి తక్కువ బడ్జెట్లో పెద్ద ఇల్లు చూస్తుంటే ఈ ఇంటిని చూసుకోవచ్చు అండి. మనకు one sixty square yards seventy ల్యాక్స్కే వస్తుందండి. ఇది మనకు Rampally హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. సో మెయిన్ రోడ్ నుంచి అయితే మనకు ఒక one one and half kilometre లోపే ఉంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. చూడొచ్చు, ఇల్లు అయితే బాగానే వచ్చిందండి, మంచి స్పేసియస్గా వచ్చింది. సో ప్రైస్ కూడా మనకు రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి, సెవెంటీ ల్యాక్స్. Thank you అండి, thank you so much.